Hi friends, welcome to my YouTube channel. Observe the question. The area of the circular field 13.86 hectares. Find the cost of fencing it at the rate of 3.2 rupees per meter. వృత్తాకార పొలం వైశాల్యము 13.86 హెక్టార్లు. పొలం చుట్టూ కంచె వేయబడిన వెయ్యుటకు మీటర్కు 3.2 రూపాయలు ఖర్చు అయినట్టయితే మొత్తం ఖర్చు ఎంత? ఇందులో ఒక హెక్టార్ అనగా 10,000 స్క్వేర్ మీటర్స్ ఇచ్చిండు. మనకి ఇచ్చినటువంటిది పొలం అనేది వృత్తాకారంగా ఉంది. మరి వృత్తాకారం యొక్క పొలం వైశాల్యం ఇచ్చిండు. మరి వృత్త వైశాల్యానికి సూత్రము pi r square. Pi r square is equal to 13.86 hectares ఇచ్చిండు. ఒక హెక్టార్ అనగా 10,000 చదరపు మీటర్లని ఇచ్చిండు. కాబట్టి ఇది కూడా రాసుకుంటున్నాం. సో 13.86ను 10,000తో ఇంటూ చేసినట్టయితే 13 8 6 2 సున్నాలు వస్తాయి. పాయింట్ తర్వాత రెండు అంకెలు ఉన్నాయి కాబట్టి రెండు సున్నాలు వెళ్ళిపోతాయి. మిగిలిన రెండు సున్నాలు రాసుకుంటాం. 1,38,600 స్క్వేర్ మీటర్స్ అవుతుంది. ఇందులో పై అంటే 22/7 are square. ముందుగా మనం వ్యాసార్థం తెలుసుకోవాలి. ఇందుకొరకు మనం 22/7 అనేది ఎడమవైపు గుణిస్తుంది, కుడివైపుకి వస్తే భాగిస్తుంది. 7/22. ఇందులో కూడా ముందుగా 11 ఎక్కంతో భాగిస్తున్నాం. 11 ఎక్కంతో భాగిస్తే 11 రెండుల, అలాగే 11 ఒకట్ల, 11 రెండుల, 11 ఆరుల, 2 సున్నాలు. అలాగే 2తో భాగిస్తే 2 ఆరుల, 2 మూడుల, 2 సున్నాలు. సో 6,300 ఇంటూ 7 వస్తుంది. 6,300ను 900 ఇంటూ 7 రాస్తున్నా, ఇంటూ 7. ఇది r square. R is equal to square root of 900 into 7 into 7 రాసుకుంటాం. మరి 900కి వర్గమూలం ఎంత? 30. 900 యొక్క వర్గమూలం 30. 7 ఇంటూ 7కు వర్గమూలం 7. సో వ్యాసార్థము 210 మీటర్లు వచ్చింది. అంటే ఆ వృత్తాకార పొలం యొక్క వ్యాసార్థము 210 మీటర్లు వచ్చింది. ఇప్పుడు వృత్తాకారం చుట్టూ కంచె వేస్తున్నాం, అంటే వృత్త పరిధి అవుతుంది. కంచె వేయడం అనేది వృత్త పరిధి. వృత్త పరిధికి సూత్రము 2 pi r. 2 pi r is equal to 2 into 22/7 into r అంటే 210. సో 7 ఒకట్ల, 7 ముప్పైల. ఓకే, నెక్స్ట్ది మన 22 రెండుల 44, 44 ఇంటూ 30, 44 ఇంటూ 30 చేసినట్టయితే సో 0 3 4 12, 3 4 12 13, 1320 మీటర్లు అవుతుంది. ఇది ఆ వృత్తాకార పొలం యొక్క వృత్త పరిధి, సర్కంఫరెన్స్ ఆఫ్ the circle. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంది? ఆ వృత్తాకార కంచె వేయటానికి 3.2 మీటర్లు ఒక మీటర్కు ఖర్చు అయితే మొత్తం ఖర్చు ఎంత అని అడిగిండు. సో మొత్తం ఖర్చు తెలుసుకోవాలంటే ముందుగా మనకి వచ్చినటువంటిది ఎంత వచ్చింది? 1320 మీటర్లు వచ్చింది. 1320 మీటర్లను 3.2తో గుణిస్తున్నాం. మరి 3.2తో గుణించినట్టయితే రూపాయల్లోకి మారుతుంది. సో 2 0 0, 2 2 4, 2 3 6, 2 1 2. అలాగే 3తో గుణిస్తే 3 0 0, 3 2 6, 3 3 9, 3 1 3. సో 0 4 12 12 4. సో పాయింట్ తర్వాత ఒక అంకె ఉంది కాబట్టి ఒక అంకె ముందు పాయింట్ రాస్తే 4,224 రూపాయలు. 4,224 రూపాయలు. Option A is the correct option.
మరొకసారి చూడండి, ఇచ్చినటువంటి ప్రాబ్లంలో సర్కులాకారం వృత్తాకారం ఉన్నటువంటి ఫీల్డ్ పొలం ఉంది. ఆ పొలం యొక్క వైశాల్యం 13.86 హెక్టార్లు ఇచ్చిండు. హెక్టార్లను చదరపు మీటర్లో మార్చుకున్నట్టయితే మరి 1,38,600 వచ్చింది. ఇందులో పై ప్లేస్లో 22/7 ప్రతిక్షేపించి మనం ఆర్ స్క్వేర్ విలువ తెలుసుకున్నాం. ఆర్ స్క్వేర్ విలువ 900 ఇంటూ 7 ఇంటూ 7 వచ్చింది. ఆర్ అంటే వ్యాసార్థం తెలుసుకున్నాం, వర్గమూలం అవుతుంది. 30 ఇంటూ 7 210 మీటర్లు వచ్చింది. ఇప్పుడు వృత్తాకార పొలం చుట్టూ కంచె వేయడం అనేది వృత్త పరిధి అవుతుంది. వృత్త పరిధి 1320 మీటర్లు వచ్చింది. మరి మీటర్కు 3.2 రూపాయలు ఖర్చు అయితే మొత్తం విలువ 4,224 రూపాయలు అవుతుంది. Option A is the correct option. Thank you. Like, share and subscribe my YouTube channel.